గుంటూరు జిల్లా తెనాలిలో బాలిక ఆత్మహత్య కలకలం రేపుతోంది. మరిసూరుపేటలోని మున్సిపల్ హైస్కూల్లో 9వ తరగతి చదువుతున్న బాలిక ఎలుకల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. అయితే అదే స్కూల్లో 10వ తరగతి చదువుతున్న బాలుడు బాలిక ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో న్యూ ఇయర్ వేడుకలకు డబ్బులు ఇవ్వాలని బాలుడు ఒత్తిడి చేయడంతో బాలిక ఆత్మహత్య చేసుకుంది. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు బాలుడిపై కేసు నమోదు చేశారు.
భవాని 9th class చదువుతుంది చెంచురామి స్కూల్లో. కరీం అనే అబ్బాయి 10th class చదువుతున్నాడు అదే స్కూల్లో. మా అమ్మాయిని వెనుకడితే పడి ఒకటే టార్చరు, మా అమ్మాయిని చాలా నరకం ఏంటో చూపించాడు. అది భరించలేక మా అమ్మాయి మాకు చెప్పుకోలేక, స్కూల్లో సార్లకు చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక ఎలుకల పేస్ట్ తింది. ఎవరికి చెప్పుకోలేక ఎలుకల పేస్ట్ తింది. డబ్బులు ఇస్తావా ఇయ్యవా, ఇన్స్టాలో కూడా అసహ్యంగా వాయిస్ రికార్డింగ్, ఏ నీ అమ్మ ఇస్తావా ఇయ్యవా అని నా బిడ్డని బాగా బ్లాక్మెయిల్ చేశాడు. చేతులు కోసుకుంటూ స్కూల్లో నా బిడ్డను స్కూల్కి రావటం, డబ్బులు ఇవ్వకపోతే నా బిడ్డను కొట్టడం, అలా మానసికంగా చాలా హింసించాడు. ఇంత జరుగుతున్న స్కూల్లో వాళ్ళకు కూడా ఎవరు నాకేమి ఇన్ఫామ్ చేయలేదు. తల్లిని నేను, నాకెవరు ఏమి ఇన్ఫామ్ చేయలేదు.